హాయ్ అండి, welcome to Shree Fashions. ఈరోజు మనం blouse కటింగ్ చూద్దాం. అంతకుముందు నేను కట్ చేసిన మెథడ్ అండి, చూడండి ఈజీగానే ఉండిద్ది. ఫస్ట్ బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టుకొని ఇదిగోండి నడుం దగ్గర నుంచి చెస్ట్ వరకు ఇలా అనుకోండి, అప్పుడు మనకి ఈ లెంత్ వచ్చింది నీట్గా. 14.5 వెడల్పు 19.5, 19.5, పొడవు 14.5, వెడల్పు 19.5. ఇప్పుడు చంక ఇలా లాక్కొని ఈ టేపు ఈ ఫింగర్స్తో ఇలా చూడండి, 9 వచ్చింది చంక, 9 వచ్చింది. ఇంకా తీసేద్దాం, తీసి కటింగ్ పెట్టుకుందాం. బ్లౌజ్ని హోల్డ్ చేసి ఈ పేపర్ని ఇలా మడత వేసుకోవాలి. పేపర్ వేస్ట్ లైన్ గీస్తున్నాను ఇక్కడ. వేస్ట్ లైన్ కట్ చేసేద్దాం, మళ్ళీ అర్థం కాదు. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచి వదలండి, హాఫ్ ఇంచి ఖర్చుకి వదిలి బ్లౌజ్ని హ్యాండ్స్తో ఇలా నేను ఎలా పెడుతున్నానో అలా చూసి పెట్టండి. ఇది నెక్కి మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ నెక్కి మార్క్ చేశాను. హ్యాండ్స్ చూడండి, ఈ హ్యాండ్ ఇక్కడే పెట్టి మళ్ళీ అది కదిలింది అనుకోండి కొలత పోయిద్ది. షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఓకే, నడుము పెట్టేసాం, నెక్ పెట్టేసాం. ఇప్పుడు షోల్డర్ దగ్గర పట్టుకొని ఇది అసలు కదా, పైకి హాఫ్ ఇంచుకి ఖర్చు గీసుకోండి, సరేనండి. ఇప్పుడు నెక్ వెడల్పు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్తో కొలుచుకోండి.
2.2 ఉంది. 2.2కి మార్క్ చేసేసుకొని షోల్డర్ ఈ కుట్టుకి అసలు పక్కన ఖర్చు. ఓకేనా? మళ్ళీ షోల్డర్ అయిపోయింది కదా, నడుము దగ్గర నెక్ దగ్గర సేమ్ ఫింగర్స్తో ఇలా పట్టుకొని ఈ వెడల్పుని ఇక్కడ పట్టుకున్నాను కదా, ఈ వెడల్పుని ఇలా లాక్కోండి. నడుము దగ్గర కరెక్ట్గా చూసుకొని వెడల్పుని చక్కగా ఇలా లాక్కుంటే మనకి కొలత నీట్గా వచ్చింది అనమాట. ఇలా లాక్కొని ఈ హ్యాండ్ది కొంచెం పైకి ఇలా పెట్టి మనకి ఇక్కడ స్టిచ్ ఉంది చూసారా, అక్కడి నుంచి ఒక గీత పైన ఖర్చుకి. ఈ పైన ఖర్చు మీరు ఎంత అయితే స్టిచ్ చేస్తారో పావు అయితే సరిపోయిద్దండి. కొంచెం మీరు ఎంతవరకు పట్టిస్తారో ఖర్చుకి అంతవరకు పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ కుట్టుకి వెడల్పు కుట్టుకి అస్సలు నడుము దగ్గర కూడా, నడుము దగ్గర ఇక్కడ మళ్ళీ ఒకసారి చూసుకొని ఇలా పట్టుకొని అసలుకి గీత గీసుకోండి. అసలు మనం ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్కి అరంగుళం, అరంగుళానికి స్టిచ్ చేసుకోండి. మీ డాట్లు కూడా ఎంత పట్టిస్తారో చూడండి. నేనైతే అంగుళం పెడతాను, మీరు చూసుకొని ఇక్కడ కొలుచుకొని ఆది బ్లౌజ్ ఉండిద్ది కదా, హాఫ్ ఉందనుకోండి, ఇక్కడ అంగుళం పెట్టుకోండి. సరేనా? ఇటు హాఫ్ అటు హాఫ్ అంగుళం అయింది కదా, అంగుళం పెట్టుకోండి. ఇక్కడ ఖర్చు మీ ఇష్టం, 1.5 2 అలా పెట్టుకోవచ్చు. బ్లౌజెస్ కాబట్టి 2 పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు వెడల్పుకి లూజ్ మార్క్ చేసుకున్నాం, నడుముకు కూడా ఖర్చు పెట్టేసాం, డాట్స్కి పెట్టేసాం, ఇక అంతా అయిపోయింది. నెక్ కూడా పెట్టేసాం. బ్లౌజ్ తీసేస్తున్నాను. బ్లౌజ్ తీసేసిన తర్వాత మనం ఈ మార్క్ చేసినవన్నీ లైన్గా డ్రా చేసుకుందాం. షోల్డర్ దగ్గర ఒక లైన్, నెక్కి ఈ నెక్కి నెక్ వచ్చి పైన 2.2 ఉంది కదా, 2 అంగుళాల 2 గీతలు, ఇక్కడ 2.5 పెట్టుకోండి నెక్కి. 2.5కి లైన్ డ్రా చేసుకొని ఓకే. నెక్ మళ్ళీ నేను తర్వాత చెప్తాను డీపు అవన్నీ. ఇప్పుడు మనం చంక డ్రా చేసుకుందాం. చంక చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ ఎంత ఉంది? పావు తక్కువ 6 ఉందన్నమాట. అంటే 5.7 ఉంది. 5.7 ఇక్కడ మార్క్ చేసుకుందాం. 5.7. ఇటు సైడ్ కూడా 5.7. ఇటు సైడు ఇక్కడ 5.7 మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోండి. ఓకే, ఇంచుమించు సరిపోయినట్లు అనిపిస్తుంది మనకి. మనం ఇప్పుడు డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక అంగుళానికి మార్క్ చేసుకోండి. ఇది ఫ్రంట్ కండి, సరిపోయింది. ఇది ఒకసారి చూద్దాం. ఇదిగో సరిపోయింది. మళ్ళీ ఒకసారి చూపెట్టిన. ఇదిగో స్టిచ్ ఇక్కడ చేస్తాం కదా మనం, సరిపోయిద్ది. లేదు ఇంకా కొంచెం ఇక్కడికి వచ్చింది అనుకోండి, ఇదే లైను మనం ఇక్కడ డ్రా చేసుకొని ఇలా తీస్తాం. కరువు స్కేల్ యూస్ చేయట్లేదండి, అంతకుముందు నేను కరువు స్కేల్ ఇప్పుడే కదా యూస్ చేసేది. బ్యాక్ నెక్ వచ్చి 2.5 పెట్టాను కదా. డీప్ రౌండ్ వాళ్ళకేమో 2, 3 అలా పెట్టుకోవచ్చండి. డీప్ రౌండ్ వాళ్ళకి చూపిస్తాను చూడండి. ఇది నార్మల్ రౌండ్. ఇంకొంచెం డీప్ కావాలనుకునే వాళ్ళకి స్కేల్తో కొంచెం లైన్ డ్రా చేసుకొని ఇంకొంచెం డీప్ అన్నమాట. షోల్డర్ దగ్గర మటుకి సేమ్ అంతే ఉంచుకోవాలి, దీన్ని మనం పెంచకూడదు. డౌన్ చేసుకుంటే నీట్గా ఉండేది. ఇదండి బ్యాక్. మనం బ్యాక్ కట్ చేసేసుకుందాం. బ్యాక్ కట్ చేసేసుకుందామండి. లైన్ లోపలికి ఎప్పుడు కటింగ్ చేయకూడదు, లైన్ బయటకే కట్ చేసుకోవాలి. లైన్ లోపల కట్ చేసుకుంటే మనం పెట్టిన ఖర్చు కట్ అయిపోయింది.
నెక్ చూడండి, రౌండ్ మనకి ఇక్కడే తెలిసిపోయిద్ది మనకి బ్యాక్ సైడ్ రౌండ్ నీట్గా ఉందో లేదో అని. ఇదే క్లాత్ పెట్టి కట్ చేసేసుకుంటాం కాబట్టి సేమ్ ఇలాగే వచ్చింది. బాగుందా రౌండ్? రౌండ్స్, చంకలు కరువు తీయటం ప్రాక్టీస్ చేయాలి. పేపర్ ఇలా లైన్ స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని క్రాస్ వేసుకుందాం. క్రాస్ అంటే ఇలా వస్తుంది. క్రాస్ వేసుకొని క్రాస్ ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా నెక్ దగ్గర లైన్ డ్రా చేసుకోండి. ఫ్రంట్ నెక్ కదా, డ్రా చేసుకో చేశాను. నెక్ కూడా ఇంకే పేపర్ తీసేద్దాం. బ్యాక్ పేపర్, ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టీతో చూసుకోండి. ఇక్కడ ఖర్చు తీసేసి పాదం వార ఖర్చు తీసేసి ఇక్కడ నుంచి ఇట్లా పెట్టండి. ఖర్చు తీసి అసలు పైన ఖర్చు పెట్టండి. ఓకే, నెక్ అయిపోయింది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టీలో కాజా పట్టీ తీసుకొని ఇది నెక్ కదా, ఖర్చు తీసి చూడండి బ్లౌజ్ని ఇలా కొంచెం లాగి ఇక్కడ స్టిచ్ ఉండిద్ది కదా మనకి, అక్కడికి ఇక్కడ ఖర్చు పెట్టాలి. మళ్ళీ ఇక్కడ మనకి లోపల కుట్టు ఉండిద్ది కదా, అక్కడ పావు ఖర్చు పెడతాం కదా. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది చూసారా, నేను స్టిచ్ చేస్తాను కాబట్టి అక్కడ పావు ఖర్చు, ఇక్కడ హాఫ్ ఖర్చు, ముప్పావు ఖర్చు మనం ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ స్టిచ్ దగ్గర నుంచి ఇది స్టిచ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ముప్పావు పెడుతున్నా. నెక్ పెట్టాను, క్రాస్ కాజా పట్టీకి పెట్టాను. ఇప్పుడు ఈ సైడ్ వచ్చి ఇదిగోండి మనకి చేయి దగ్గర ఇక్కడి నుంచి ఇక్కడ వాటికి ఇక్కడ ఈ పాటుగా మనకు కావాల్సింది ఖర్చు ఇక్కడ ఉండిద్ది కదా, ఇక్కడ వాటికి మనకి ఇదంతా ఖర్చు కదా, 2 అంగుళాలు పెట్టాం. ఈ 2 అంగుళాల నుంచి ఇక్కడ స్టిచ్ ఉంది, ఈ క్లాత్ ఇక్కడ లోపల ఉండిద్ది కదా, ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి. ఓకే, తీసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మనం నెక్ అండి కొంచెం వెడల్పుగా కావాలనుకున్న వాళ్ళకి ఈ లోపలికి గీయండి. లేదు మాకు లోపలికి కాస్త వెడల్పొద్దు అన్న వాళ్ళకి మనం మనిషిని బట్టి blouse కటింగ్ అది చూసుకొని కట్ చేసుకుంటే నీట్గా ఉండిద్ది. క్రాస్ తీస్తున్నానండి. ఇది చంక క్రాస్ ఖర్చులో కలిపేశాను అనమాట. ఈ క్రాస్ కూడా పర్సన్ బట్టి మనం తీసుకోవాలండి. వాళ్ళు చెస్ట్ ఎక్కువగా ఉందనుకోండి కొంచెం లైట్గా తీసుకోండి, చెస్ట్ తక్కువగా ఉందనుకోండి కొంచెం ఎక్కువ తీసుకోండి, అలా ఉండిద్ది. ఇప్పుడు మనం చూడండి, ఒక స్ట్రైట్ గీత తీసుకోండి. ఇది అసలు ఇక్కడ ఖర్చు కదా, ఇక్కడ నుంచి ఈ చెస్ట్ ఒకసారి చెస్ట్ని కొలుచుకోండి. మనకి చెస్ట్ హుక్స్ పట్టీని తీసుకొని హుక్స్ పట్టి షోల్డర్ పట్టుకోండి. హుక్స్ పట్టి నుంచి ఇక్కడ నుంచి హాఫ్ కన్నా కొంచెం ముందుకి తీసుకొని అసలు కదా కిందకి ఖర్చు పెట్టుకోండి. ఈ కొలతల ప్రకారం మీకు ఒక వీడియో చేశాను. కొలతలతో కావాలి అనుకుంటే కనుక నా వీడియోస్లోకి వెళ్ళి blouse కటింగ్ చూడండి. స్కేల్ అలవాటు అయిపోయింది. ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకోండి. మనం చెస్ట్ పాయింట్ చూసాం కదా, చెస్ట్ ఇక్కడ మనం చెస్ట్ పట్టిస్తాం కాబట్టి ఇక్కడ ఒక అంగుళం ఖర్చు పెట్టుకోండి. ఫ్రంట్ ఇది ఫ్రంట్ డ్రా చేశాను. ఈ ఫ్రంట్ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ కొంచెం లైట్గా క్రాస్ ఇచ్చుకోండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే మనం ఇక్కడ కూడా ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి అవసరం లేదు. చెస్ట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఇలా చేయండి. ఇప్పుడు నేను బ్యాక్ రఫ్ చేసేస్తున్నాను, ఫ్రంట్ కనపడిద్ది. ఇదిగోండి అంతా రఫ్ చేశాను. ఇప్పుడు చూడండి ఫ్రంట్, ఈ ఫ్రంట్ కట్ చేసేసుకొని బ్యాక్ మీద వేసి ఒకసారి మనం చెక్ చేసుకుంటాం. కట్ చేసేస్తున్నానండి ఫ్రంట్.
బ్యాక్ కట్ చేసేసుకొని ఫ్రంట్ మీద వేసుకొని చూసుకోండి. షోల్డర్, చంక క్రాసు, చెస్ట్. ఓకే, చెస్ట్ తక్కువగా అయితే ఇలా వస్తుంది, కొంచెం పైకి వచ్చి అలా వచ్చింది అనమాట బ్లౌజ్ని బట్టి. హ్యాండ్ బ్యాక్ సైడ్ తీసుకొని అంగుళం వారు ఖర్చు పెట్టండి. ఇక్కడ అంగుళం ఖర్చు. ఈ హ్యాండ్ ఇలా పట్టుకొని అసలు పైన ఖర్చు, ఇక్కడ కూడా ఒక అంగుళం ఖర్చు. ఇక్కడ చూసారు కదా, అసలు పైన ఖర్చు, ఇటు ఇది అసలు కదా, ఇక్కడ 2 అంగుళాలు ఖర్చు తీసేద్దాం. ఓకే, కటింగ్ అయిపోయింది. ఇదే మెజర్మెంట్స్తో కావాలి అనుకుంటే నేను మళ్ళీ హ్యాండ్ ఒక్కటే వీడియో పెడతాను. ఆది ప్రకారం మాత్రమే ఈ బ్లౌజ్ నేను కట్ చేశాను. మీకు మెజర్మెంట్స్తో blouse కటింగ్ కావాలంటే నా వీడియోలో ఉంటుంది, చూడండి. ఇది కొత్త వారికి, ఓకేనా? blouse కటింగ్ ఇంతేనండి. ఇది క్రాస్ బెల్ట్. ఇక్కడ ఒక అంగుళం ఖర్చు వదలండి, ఒక అంగుళం ఖర్చు వదలండి, ఇక్కడ ఒక అంగుళం ఖర్చు వదలండి, పైన ఒక అంగుళం పెట్టుకోండి. ఇదిగోండి, దీనికి ఖర్చు ఉంది కదా, దీన్ని గీత గీసుకోండి. ఇక్కడ కూడా ఒక అంగుళం ఖర్చు అన్నమాట, అట్లా తీసుకోండి. ఇది బండ గుర్తు మాత్రమే.
ఇది క్రాస్ బెల్ట్. ఇది కొలతలు అలా లేకుండా అనమాట, ఈజీ మెథడ్. ఇక్కడ ఖర్చు మనం ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలి, అప్పుడు ఈ సైజ్ వస్తుంది. ఓకే, ఇది అండి blouse కటింగ్. బాయ్.